విశ్వనాథరెడ్డి గారి ఆధ్వర్యంలో ఐదు వందల కొబ్బరికాయలు స్వామివారికి కొట్టి స్వామి ఈ కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గారైన మక్బుల్ అహ్మద్ గారు ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలుపొందాలని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత అత్యధికమైన ఎమ్మెల్యేల మద్దతుతో రెండవసారి ముఖ్యమంత్రిగా ఏర్పడాలని మక్బుల్ అహ్మద్ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ సంఘ సేవ, సమాజ సేవ, ప్రజాసేవ, ప్రజా సంక్షేమానికి అంకితము కావాలని పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామిని మనసారా ప్రార్థిస్తూ ఈనాడు పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి దర్శనానికి విచ్చేసిన భక్తాగ్రేసరులు మరియు కార్యకర్తలు సుఖ సంతోషాలతో, భోగ భాగ్యాలతో, ఆయురారోగ్యాలతో, ధన కనక వస్తు వాహనాదులతో, ముత్య మెంత రత్న భరణ వస్తు వాహనాదులతో వర్ధిల్లాలని పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామిని మనసారా ప్రార్థిస్తున్నాం. మనసారా ప్రార్థిస్తున్నాం. ప్రజాసేవక సుఖీభవ, ప్రజాసేవక సుఖీభవ, ప్రజాసేవక విజయీభవ, ప్రజాసేవక దిగ్విజయీభవ. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పుణ్యక్షేత్రమైనటువంటి పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి ఆలయానికి సందర్శించడం రావడం జరిగింది. ఈరోజు హనుమాన్ జయంతి శుభ సందర్భంగా మన కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి తరపున మన మైనుద్దీన్ గారు ఈ ఆలయానికి దర్శనానికి ఇచ్చేశారు.
ఈ ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా మన పాలపాటి ఆంజనేయ స్వామి వారికి నూట ఐదు వందల ఒక్క టెంకాయ సమర్పించుకోవడం జరిగింది. ఈ మన ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మన ప్రీతం నాయకుడు మన మక్బుల్ అన్న గారు కదిరి నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలవాలని, అదేవిధంగా హిందూపురం పార్లమెంటు అభ్యర్థిగా శాంతమ్మక్క గారు కూడా అదేవిధంగా అత్యధిక మెజార్టీతో గెలవాలని, ఎక్కువ సీట్లతో జగన్మోహన్ రెడ్డి రెండోసారి సీఎం అవుతారని మన పాల్పాటి ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి మక్బుల్ అన్న గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతో సుఖ సంతోషాలతో మనోధైర్యంతో ఉండి అన్న అసెంబ్లీకి పోయి మన నియోజకవర్గంలో అభివృద్ధికి తోడ్పడతాడని ఈ భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నల్లచెరువు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మక్బుల్ అహ్మద్
వర్ధిల్లాలి.
మక్బుల్ అహ్మద్ గారితో పాటు ఎంపీ క్యాండిడేట్ అయిన శాంతమ్మ గారు, బోయ శాంతమ్మ గారు కూడా అత్యధిక మెజార్టీతో గెలుపొంది హిందూపూర్ నియోజకవర్గ ఎంపీగా ఈ వెలుగొందాలని పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామిని మనసారా ప్రార్థిస్తున్నాం, మనసారా ప్రార్థిస్తున్నాం, మనసారా ప్రార్థిస్తున్నాం. జై హనుమాన్, జై హనుమాన్.